తమపై నమ్మకం ఉంచి తమను గెలిపించిన గ్రామస్తులకు ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటామని అప్పనపల్లి గ్రామ సర్పంచ్ రామ్ రెడ్డి, ఉప సర్పంచ్ బాలరాజ్ గౌడ్, వార్డు సభ్యులు అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం వద్ద వారు మీడియాతో మాట్లాడారు. ఎన్నికల్లో గ్రామస్తులకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తామని, గ్రామాభివృద్ధికి అన్ని రకాలుగా పాటుపడతామన్నారు. రాష్ట్రంలోనే గ్రామాన్ని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతామని, ఇందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ వార్డు సభ్యులు, గ్రామస్తులు పలువురు పాల్గొన్నారు.
ఎనలేని కృషితో మమ్మలను గెలిపించి గ్రామాభివృద్ధి కొరకై అహర్నిశలు కృషి చేస్తానని హామీ ఇస్తున్నా. ఖచ్చితంగా గ్రామ పురస్కార అవార్డు తీసుకోవాలని మా అందరి కోరిక. నన్ను మరియు మా మిత్రులు, ఉప సర్పంచ్, మా వార్డు మెంబర్లు అందరినీ గెలిపించి మమ్మలను ముందంజలో ఉంచినందుకు కృతజ్ఞతలు తెలుపు.
నన్ను వార్డు మెంబర్గా ఎన్నుకొని ఉప సర్పంచ్ అవకాశం వచ్చింది. అందరికీ అప్పన్నపల్లి గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. అభివృద్ధి కావాలని నేను ఎంతో ముందుండి చేస్తాను. మా సర్పంచ్ సాబ్ తోటి కూడా నేను హామీ ఇస్తున్నాను.